హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇక మళ్ళీ కొన్ని రోజుల గ్యాప్ తీసుకొని అయితే మళ్ళీ మీ ముందరికి అయితే మంచి సింపుల్ నోరుకి ఎంతో టేస్టీగా ఉండే ఒక రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఇక సీజన్ వచ్చేసింది కదా, పచ్చి చింతకాయలు అయితే అంతటా దొరికిపోతాయి. ఇంకా పల్లెటూర్లలో అయితే చెట్టుకే ఉంటాయి. మంచిగా చెట్టు ఉన్న వాళ్ళు అయితే తెంపుకొచ్చుకొని పచ్చడి చేసుకుంటే బదులు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి చింతకాయలతో పచ్చడి ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే కొన్ని చింతకాయలు తీసుకొని మంచిగా కడిగేసుకోండి. కడిగేసుకొని తర్వాత వీటిని మధ్యలోకి మిడిల్లోకి రెండు వక్కలు చేసేసుకొని పక్క పెట్టేసుకోండి. తర్వాత మీకు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చిని అయితే రెండు వక్కలు చేసేసుకొని, నేను కొంచెం స్పైసీ కోసం పచ్చిమిర్చి ఎక్కువనే వేసుకున్నాను. అవి వేసుకొని పచ్చిమిర్చిని అయితే మంచిగా ఆయిల్లో అయితే మంచిగా కొంచెం మగ్గియండి. తర్వాత అవి పచ్చిమిర్చి మగ్గేలోపు అయితే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటో వేసుకుంటే ఆ పులుపు ఈ పులుపు మంచిగా కవర్ అయిపోతుందండి, అందుకోసమే టమాటో అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయినాకనైతే మనం కట్ చేసి పెట్టేసుకున్న చింతకాయ వక్కలు అలాగే ఈ టమాటో ఇవన్నీ వేసుకొని అయితే మంచిగానైతే కలుపుకోండి. ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. చింతకాయ అనేది ఆయిల్లో తొందర ఫ్రై అయిపోతుందండి. ఈ టమాటానే కొంచెం కదా, అవి మగ్గేలోపు అయితే మనమైతే ఎల్లిపాయలు అయితే ఒలుసుకుందాం. ఏ పచ్చళ్ళలోకైనా ఎల్లిపాయ ఉంటేనే టేస్ట్ కదా. ఎల్లిపాయ కూడా మంచిగా ఒలిసేసుకుందాం. ఆ లోపు అయితే ఇవి కూడా మంచిగా మగ్గిపోతే సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటూ ఉండాలి. ఎల్లిపాయలు వేసుకున్నాక తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి. జీలకర్ర వేసేసుకుంటే ఈ చింతకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఎల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ మంచి ఒకే రకంగా కుక్ అయ్యేలాగానైతే ఫ్రై చేసేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం అయితే మనకు చింతకాయ అనేది తొందర మగ్గిపోతుంది. ఇంకా మగ్గిపోయినాక కొంచెం పక్క గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. మిక్సీ జార్లోకి తీసేసుకొని సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకోండి. కొంచెం చూసేసుకోండి, పులుపుకు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అది కొంచెం చల్లగా లోపు అయితే నేను తాలింపు పెట్టేసుకున్నాను. మీకు కరివేపాకు, కొంచెం శనగపప్పు, మినపప్పు ఏది ఉన్నా వేసుకోండి. ఇక కొంచెం నేనైతే ఇంట్లో అట్లా వేస్తే తినరు అనేసి అయితే ఏమీ వేయలే, కరివేపాకు అయితే లేదు. ఇక ఇలా పట్టేసుకున్నాకనైతే ఆ పచ్చడిని ఈ తాలింపులోకి వేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసేసుకోండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక ఆ గిన్నెలోకి వెళ్ళి తీసేసుకొని వేరే దాంట్లోకి వేసేసుకున్నాను. ట్రై చేసి ఎలా వచ్చింది అయితే thank you for watching.